Audio Jungle. Audio Jungle.
S C S T B C మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. జై భీమ్.
ఆగస్టు మూడవ తారీఖున జరిగే బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి మద్దతు తెలియజేసినటువంటి బహుజన యువ జేఏసీ నాయకులు హరి, అదేవిధంగా జై భీమ్ సేన నాయకులు నరేష్కి, వారి మిత్ర బృందానికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఇది ఒక సామాజిక న్యాయం కోసం గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా భారతదేశంలో బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు, మైనార్టీలు, ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగం పట్ల అవగాహన ఉన్నటువంటి మిత్రులు కోరుకుంటున్నటువంటి సందర్భం ఇప్పటికీ అమలు కాక కేవలం పాలకుల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ప్రతి అంశాన్ని డిమాండ్ చేసే పరిస్థితి ఉంది. ఇది మా హక్కు. ఎందుకంటే భారత రాజ్యాంగంలో జనాభా ప్రాతిపదికన అన్ని రంగాల్లో సమానమైన వాటా కావాలనేటువంటిది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన. ఆ స్ఫూర్తితో భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. కానీ ఇప్పటికీ సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, రాజకీయ న్యాయం కేవలం రాజ్యాంగంలో మొదటి పేజీకే పరిమితమైంది. ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి పాలకులు అమలు చేయలేదు. కాబట్టి ఇప్పటికీ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆగిపోయిన కులగణన్ని రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతించడం, దాన్ని కూడా ఇలా మాలాంటి ఉద్యమ సంఘాలు, బహుజన స్ఫూర్తితో, రాజ్య రాజ్యాంగ స్ఫూర్తితో పనిచేసే రాజకీయ పార్టీలు మీడియా గొంతు దేశవ్యాప్తంగా వినిపించడం వల్ల భారతీయ జనతా పార్టీ ఆ డిమాండ్కి మద్దతు తెలుపుతూ రెండు వేల ఇరవై ఆరు నుంచి కులగణన దేశవ్యాప్తంగా అమలవుతుందని ముందుకు రావడాన్ని స్వాగతిస్తూ, వాటికి మద్దతు ఇచ్చినటువంటి బహుజన ప్రజాప్రతినిధిని సత్కరించే కార్యక్రమాన్ని మీడియా మిత్రులు కావచ్చు, ప్రజా సంఘాలను కావచ్చు, కుల సంఘాల నేతల్ని సత్కరించే కార్యక్రమం అనంతపూర్ జిల్లా కేంద్రంగా లలిత కళా పరిషత్తులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పాలకులకు, ప్రభుత్వాలకు, రాజకీయ పార్టీలకు చట్టసభల్లో బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించాలని, విద్యా ఉద్యోగాల్లో నలభై నాలుగు శాతం, ప్రైవేట్ కార్పొరేట్ రంగంలోనూ స్థానిక సంస్థల్లోనూ నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలనే డిమాండ్ను, ఆ డిమాండ్కు మద్దతు కోసం దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీల్ని, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీల్ని, ప్రజా సంఘాలని, మీడియా మిత్రుల్ని, కుల సంఘాల నాయకుల్ని, మేధావుల్ని, విద్యావంతుల్ని అభ్యర్థిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీడియా ద్వారా పిలుపునిస్తూ ఈ కార్యక్రమానికి మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you.
మీడియా మిత్రులకు నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, రేపు నెల ఐదో తారీఖున రేపు నెల మూడో తారీఖున ఆర్ఈఎఫ్ ఆధ్వర్యంలో పోతుల నాగరాజు గారు తలపెట్టినటువంటి బృహత్తర కార్యక్రమానికి ఈ బీసీ ఎస్సీ ఎస్టీలకు రాజ్యాధికారం ధ్యేయంగా తెలంగాణలో నలభై రెండు శాతం చట్టసభల్లో రిజర్వేషను ఆమోదం తెలిపిన తెలిపినందుకు ఆంధ్రప్రదేశ్లో కూడా యాభై ఆరు శాతం రిజర్వేషన్ ఆమోదం తెలపాలని, అలాగే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల కులాల వారీగా జనగణన జరపాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి స్వాగతిస్తూ రేపు నెల మూడో తారీఖున జ జరుపు తలపెట్టిన బీసీ బహుజనుల ఆత్మీయ సత్కార కార్యక్రమానికి ఈ అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి బహుజనులు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ కూడా తమ వంతుగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా బహుజన యువసేన సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఈ కార్యక్రమానికి ఈ రోజున పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది.
మూడో మూడో తారీఖు.
నాగరాజు గారు బీసీ కులాలకే కాదు, గత ముప్పై సంవత్సరాలుగా ఎన్నో ఉద్యమ కార్యక్రమాలను చేపట్టి మాకందరికీ ఆదర్శప్రాయుడైన ఆయన యొక్క చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమానికి మేము అండగా ఉంటాం. బీసీలకు ఎక్కడ సమస్య జరిగినా, ఎక్కడ ఏ సమస్య జరిగినా ఖచ్చితంగా నిలదీస్తాం. ఈ ఢిల్లీ వ్యాప్తంగా జరిగే ఉద్యమాలకు ఆయనకు తోడు చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క రాష్ట్రంలోనే కాదు, అనంతపురం జిల్లాలోనే కాదు, అందరూ కూడా జయప్రదం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జై హింద్, జై భీమ్.
ఆర్పిఎస్ అలాగే ఆర్ఈఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు DR.Pothula Nagarajuగారి ఆధ్వర్యంలో బహుజన ప్రజాప్రతినిధులకు ఆత్మీయ సన్మానం కార్యక్రమం ఆగస్టు ఎనిమిది ఆగస్టు మూడో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు లలితకళా పరిషత్ నందు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున బహుజన బిడ్డలు అలాగే కుల ప్రజా సంఘాలు విచ్చేసి అన్నగారు చేస్తున్న ప్రోగ్రాంని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పేసి జై భీమరావు భారత్ పార్టీ అలాగే S C S T B C minority J A C సంఘాలు ఆధ్వర్యంలో కూడా అన్నగారికి మద్దతు తెలపడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాతో పాటు బహుజన బిడ్డలు కూడా విచ్చేసి ప్రోగ్రాంని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని తెలుపుతూ జై భీమ్, జై భారత్.